షాప్లో ఈ కాలీఫ్లవర్ చూడంగానే నాకు గుర్తుకొచ్చిన ఒకే ఒక ఐటమ్ గోబీ పకోడా. దీన్ని ఫ్రై గాను, మసాలా కూరగాను, పప్పులో గాను ఎలాగైనా వేసుకోవచ్చు.
కాకపోతే
కాకపోతే దీన్ని ఎలా చేసినా మా పిల్లలు తినరు. అందుకే నాకు నచ్చింది చేసుకుందాం అనుకున్నా. మనం బయట పెళ్లి భోజనాలకు వెళ్ళినప్పుడు దాంట్లో ఈ గోబీ ఫ్రై అయితే ఖచ్చితంగా ఉంటుంది.
కాకపోతే
అక్కడ మనం వెళ్ళి తినేసరికి అది సాఫ్ట్ గా అయిపోయి ఉంటుంది, అంతగా నచ్చదు నాకు.
క్రిస్పీ
క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. అందుకే ఇవాళ ఇంట్లో చేస్తున్నా, మీరు కూడా చూడండి ఒకసారి. ఈ కాలీఫ్లవర్ ని చిన్న చిన్నగా కట్ చేసేటప్పుడే అర్థమైపోతుంది దీంట్లో పురుగులు ఉన్నాయా లేవా అని. పురుగులు లేకపోయినా సరే హాట్ వాటర్ లో ఒకసారి వాష్ చేసుకోండి, ఎందుకు వచ్చిన బాధ.
అని దీంట్లోకి
చికెన్ మసాలా, గరం మసాలా వేయాలని చెప్పి షాప్ నుంచి తీసుకొచ్చా. కాకపోతే అది ఎక్కడ పెట్టానో గుర్తులేదు, మర్చిపోయినా.
అందుకే
ఇందాక మీకు ఒక ప్యాకెట్ చూపించా కదా, అది చికెన్ 65 మిక్స్డ్ పౌడర్ అనమాట. దీంట్లో కూడా వేసుకోవచ్చు. అలాగే కార్న్ఫ్లోర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు కూడా వేసి కొద్దిసేపు మ్యారినేట్ చేసి హాఫ్ అన్ అవర్ దాకా పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇంకేముంది, ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇది ఉత్తినే తిన్నా బాగుంటుంది, అంటే స్నాక్స్ లాగా ఈవినింగ్ టైంలో, లేకపోతే అన్నంలో సైడ్ డిష్ గా పెట్టుకొని తిన్నా బాగుంటుంది.
నేను
అనుకున్నట్టే చాలా క్రిస్పీగా వచ్చింది. ఎంత బాగుందో తెలుసా టేస్ట్. అయినా ఎంత బాగుండే ఏం ప్రయోజనం లేండి, మా పిల్లలకి నచ్చలేదంట. వాళ్ళకి నచ్చింది పకోడా కాదు, దాంట్లో ఉండే కాలీఫ్లవర్, అందుకని తినలేదు.